Hello everyone, welcome back to House of Subkuchh. So మేము కూచిపూడి నేర్చుకుంటున్నామన్న సంగతి మీ అందరికీ తెలిసిందే. సో ఎప్పటి నుంచో మేడం గజ్జె పూజ గురించి అని ప్లాన్ చేస్తున్నారు. సో కుదరట్లేదు. అండ్ అనుకోకుండా మంచిగా వసంత పంచమి నాడు చేయించుకోవాలని ఎప్పటి నుంచో లైక్ అక్టోబర్ నుంచి కంపల్సరీ అదే రోజు అదే రోజు అనుకుంటూ అలా ముందుకు వచ్చి ఇవాళ వసంత పంచమి కదా. సో గజ్జె పూజకు మేమందరం అపార్ట్మెంట్లో ఆల్మోస్ట్ సిక్స్ సెవెన్ మెంబర్స్ పిల్లలు ప్లస్ నేను ఒకదాన్ని నేర్చుకుంటున్నాను కాబట్టి ముద్దు ముద్దుగా ఒక్కొక్కరు అందరూ రెడీ అయ్యి ఇంకా కిందకి గ్యాదర్ అయ్యాక అందరం కలిసి ఒకేసారి స్టార్ట్ అయిపోయాము. సో మా మేడం వై జంక్షన్లో జయభారతి గార్డెన్స్ అని ఉన్నాయి అపార్ట్మెంట్, వాళ్ళ తెలిసిన వాళ్ళు ఉన్నారనుకుంటా. అక్కడ ఒక వినాయకుడు టెంపుల్ ఉంది, దాంట్లో ప్లాన్ చేశారు గజ్జె పూజ. సో మేడం ఏమేమి తీసుకుని రావాలో అవన్నీ ముందే చెప్పారు. సో ఫస్ట్ చూపించిన బ్యాగ్ ఉంది కదా, అది ఎగ్జిబిషన్లో కొన్నాను. ఆ బ్యాగ్ చాలా యూస్ఫుల్ అయింది. ఆ వ్లాగ్ పెడతాను చూడండి. సో ఆ బ్యాగ్లో మేడం చెప్పినవన్నీ బియ్యము, పూలు, అరటిపళ్ళు అలా అన్నీ ప్యాక్ చేసుకొని నీట్గా దిగాము, తీసుకొని వచ్చాము. అనుకోకుండా మా మమ్మీ, మా తమ్ముడు, మా చెల్లి, మా మరదలు వీళ్ళందరూ ఉండే, అశుగడ్ బర్త్డే కూడా ఉండే కదా, దానికోసం అని వచ్చి గజ్జె పూజ కోసం అని ఆగిపోయారు. సో మేడం రావడం రావడమే ఫస్ట్ మన పూజకేంటి అసలు డ్యాన్స్కి ఎవరు మెయిన్, నటరాజస్వామి. సో నటరాజస్వామికి మంచిగా పూజ చేశారు మేడము. పూజ చేశాక ఇంకా పంతులు గారు మా పూ మాతో పూజ ప్రారంభించేశారు. సో ఫస్ట్ ఒక ప్లేట్ తీసుకొని పళ్ళెంలో మంచిగా I mean బియ్యం మొత్తం పేర్చి పసుపు గౌరమ్మని వినాయకుడిని చేసి మంచిగా దానికి పూజ చేశామన్నమాట. సో పూజ చేసి హారతిచ్చి ప్రసాదం పెట్టి మంచిగా నివేదన చేసి చాలా బాగా జరిపారు పూజ. సో పూజ వీడియో అంతా నీట్గా చూపిస్తున్నాను. పూజ చేశాక ఇంకా పసుపు అమ్మవారిని అయ్యవారిని కదపాలి కదా, వినాయకుడిని ప్లస్ పసుపు గౌరమ్మని. సో కదిపేసి ఆలోపు ఇంకా మా పూజ అయిపోగానే పంతులు గారు గజ్జెలు తీసుకొని మండపంలోకి వెళ్ళిపోయారు. వినాయకుడి దగ్గర గజ్జె పూజ చేసి తర్వాత ఆ గజ్జెలు తీసుకొచ్చి మేడంకి అందజేస్తే మేడం మళ్ళీ నటరాజస్వామి దగ్గర పసుపు కుంకుమ వాటితో మంచిగా మళ్ళీ పూజ చేశారు. చేశాక ఒక్కొక్కరికి గజ్జ ఫస్ట్ ఇచ్చి తర్వాత కుడికాలుకి మేడంతో, ఎడమ కాలుకి మన తల్లితో. సో అదృష్టం కొద్దీ మా మమ్మీ ఉంది కాబట్టి నేను అశుకి, ఆ తర్వాత మా మమ్మీ నాకు కట్టింది, ఆ తర్వాత మా టీచర్కి మా గురువు గారికి దక్షిణిచ్చి ఆశీర్వాదం తీసుకున్నాము. అట్లాగే పంతులు గారిని కూడా. సో పూజ ఇవన్నీ గజ్జెలు కట్టడం అయిపోయింది కదా. మెయిన్ థింగ్ అలా మనం తెచ్చుకున్న బియ్యంలో కొంచెం కొన్ని తీసి పెట్టాము. ఆ బియ్యము కింద పరిచి ఫస్ట్ కుడికాలు దాని మీద పెట్టి ఎడమకాలు పెట్టాక మేడము ఏదో ఒక స్టెప్ వేసి అలాగే డాన్స్ కూడా చేపించారు. చాలా అంటే చాలా బాగా అనిపించింది. మీరు కూడా మొత్తం ఈ వీడియో చూడండి. ఆ తర్వాత ఇంకేమేం చేశామో కంటిన్యూయేషన్గా చెప్తాను.
అజయ్, ఆ మంచి ఎక్స్ప్రెషన్స్ ఇచ్చి మంచి పర్ఫెక్ట్ గా.
అలా డాన్స్లు అయిపోగానే ఫ్యామిలీ పిక్చర్స్ అండ్ మేడంతో అండ్ అపార్ట్మెంట్ వాళ్ళందరం కలిసి ఫొటోస్ దిగాము. దిగగానే ఇంక ఇంటికి వెళ్ళి వంట ఎందుకు చేసుకోవాలని చెప్పేసి ఒక దగ్గర ఆగి అందరం టిఫిన్స్ తిన్నాము. ఆ వ్లాగ్ కూడా అప్లోడ్ చేశాను. Thank you for watching this video. And అన్ని వీడియోస్ ఇలా చూస్తూ నన్ను సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you once again. Bye bye.